అశ్లీలాన్ని రోజురోజుకు పెంచి పోషిస్తున్న సోషల్ మీడియాపై సెన్సార్ పెట్టాల్సిందేనని మా ఏపీ వ్యవస్థాపకులు, సినీ దర్శకుడు దిలీప్ రాజా డిమాండ్ చేశారు. మా డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం అమలు చేయకపోతే ప్రజాస్వామ్యవాదులు, మహిళా సంఘాల నాయకులు, అభ్యుదయ భావజాలం గల న్యాయవాదులని కలుపుకుని ఆందోళనకు శ్రీకారం చుడతామని ఆయన హెచ్చరించారు.
సమాజాన్ని పట్టిపీడిస్తున్న సోషల్ మీడియా ప్రజల పతనానికి దారితీస్తుందని ఆయన అన్నారు. స్థానిక మా ఏపీ కార్యాలయంలో బుధవారం జరిగిన మా ఏపీ కార్యవర్గ సభ్యుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ లాంటి ప్లాట్ఫామ్లలో అధిక శాతం అశ్లీలత, శృంగారం, అసభ్యకర పోస్టింగ్లు దర్శనమివ్వటాన్ని చూస్తూ ఉంటే భారతదేశ ఆచార సాంప్రదాయాలకు భంగం కలిగినట్లేనని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. సమావేశానికి అధ్యక్షత వహించిన మా ఏపీ న్యాయ సలహాదారుడు కనపర్తి మధుకర్ మాట్లాడుతూ ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తూ చట్టపరంగా తగిన చర్యలు తీసుకునేలా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని చెప్పారు. పిల్లలపైన సోషల్ మీడియా ప్రభావం ఉండటంతో తల్లిదండ్రులను పరిష్కారం లేని ప్రశ్నగా మిగిలిందని, దీనివల్లనే ఇటీవల చెన్నైలో ఒక తల్లి ఆత్మహత్య చేసుకుందని సినీ ఫైనాన్సియర్ బోడపాటి మల్లికార్జునరావు పేర్కొన్నారు. సోషల్ మీడియాపై సెన్సార్ విధించమని ముందుగా కేంద్ర సమాచార శాఖ మంత్రిని స్వయంగా కలిసి విజ్ఞప్తి చేస్తామని, అనంతరం పార్లమెంట్లోని అన్ని రాజకీయ పార్టీల నేతలతో సంప్రదించేలా కార్యవర్గ సభ్యులు తీర్మానాన్ని ఆమోదించారని, సోషల్ మీడియాలో double meaning, trolls, memes create చేస్తూ వ్యూస్ కోసం చేస్తున్న అతి కారణంగా ఆయా యూట్యూబర్లపై చట్టరీత్యా తగు చర్యలను పోలీసులు తీసుకోవాలని నటుడు మిలిటరీ ప్రసాద్ సంబంధిత అధికారులను కోరారు. గీత దాటిన వారిని శాశ్వతంగా సోషల్ మీడియాలో నుండి తొలగించే అధికారాన్ని సమాజ శ్రేయస్సు దృష్ట్యా యూట్యూబ్ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛతో ఇతరుల జీవితాలను ఇబ్బంది పెట్టేలా పోస్టింగులు పెట్టడం నేర ప్రవృత్తికి నిదర్శనం అవుతుందని మా ఏపీ సదస్సులో పాల్గొన్న వక్తలు తెలిపారు. సమావేశంలో మా ఏపీ కార్యవర్గ సభ్యులు ఇంటూరు విజయభాస్కర్, బెన్హర్, అమీర్ చౌదరి, మన్నే సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సోషల్ మీడియా అంటే ఈరోజు తెలియని వాళ్ళు చిన్నపిల్లల దగ్గర నుంచి రేపో మాపో చనిపోయే వాళ్ళ వరకు కూడా ఎవ్వరూ తెలియకుండా ఉండరు. యాక్చువల్లీ పెరిగిన సాంకేతికతని చూసి సంతోషపడాలా, పతనమైపోతున్న మానవతా విలువలను చూసి బాధపడాలో అదొక పెద్ద ప్రశ్న. ఎందుకంటే సోషల్ మీడియాని వాడుకొని వాళ్ళు ఎవ్వరూ లేరు. In fact frankly speaking, social media వల్ల తల్లిని మర్చిపోతున్నారు, తండ్రిని మర్చిపోతున్నారు, భార్యను మర్చిపోతున్నారు, బిడ్డలను మర్చిపోతున్నారు, స్నేహితులను మర్చిపోతున్నారు, బంధువులను మర్చిపోతున్నారు. Always they are spending time with social media. నిరంతరం ఉదయం లెగిస్తే సోషల్ మీడియా, టిఫిన్ చేస్తానే సోషల్ మీడియా, భోజనం చేస్తే సోషల్ మీడియా, పడుకునేటప్పుడు బెడ్ పక్కన ఫోనే. మళ్ళీ అప్పుడు కూడా సోషల్ మీడియాలో ఏదో ఏదో ఒక ట్రోలో మీమో ఏదో ఒకటి చూస్తూనే ఉంటారు, కానీ ఖాళీగా ఉండరు. సో మానవ జీవితంలోకి అణుబాంబు కన్నా ప్రమాదకరమైన స్థాయిలోకి సోషల్ మీడియా వచ్చేసింది. Why we are very particular about this social media అంటే, నేను I worked as film censor board member. Censor మేము చేస్తున్నాము అంటే ఎంతవరకు ఏ సినిమాని ఎంతవరకు చూపించాలి, ఏ హీరోయిన్ని ఎంతవరకు చూపించాలో అంతవరకే చూపించాలి. అరటికాయ మొత్తం తీస్తే అరటికాయ బాగుండదు చూడటానికి కూడా, అంతే ఏదైనా కూడా. So I'm demand I'm demanding and I'm appealing the government of India to take necessary steps to implement immediately the censor to the social media. Censor చేయకపోతే సోషల్ మీడియా రాను రాను రోజుల్లో మానవ బాంబు కన్నా ప్రమాదం అయిపోతుంది. ఎందుకంటే సోషల్ మీడియా అవసరమే, దాన్ని మీ అవసరానికి వాడుకోవాలి. దీని మా దాన్ని మీకు దేనికైతే ఉపయోగం అవుతుందో ఆ ఉపయోగానికి వాడుకోవాలి. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వా వాడుకోవాలి. గూగుల్లోకి వెళ్ళిపోయి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ప్రపంచం మొత్తం ఈ రోజున ఎలా ఉంది, ఒక గుప్పెట్లో ఉంది ఈ రోజున ప్రపంచం. అలాంటిది సాంకేతికను వినియోగించుకోవాలి, వాడుకోవాలి. కానీ ఒకవైపున ఒకవైపున ఆల్రెడీ ఫారెన్ సైట్స్, పిల్లల దగ్గర నుంచి బడికెళ్ళే పిల్లల దగ్గర నుంచి గూగుల్లోకి వెళ్ళిపోయి పిఓఆర్ఎన్ ఫారెన్ సైట్ అని కొట్టంగానే భయంకరమైన నగ్న దృశ్యాలు వస్తున్నాయి. ఇది మన సాంప్రదాయమా? ఇది మన ఆచారమా? ఇది మన పద్ధత? మన దేశంలో ఇలాంటివి ఉన్నాయా? ఎక్కడో పాశ్చాత్య దేశాల్లో ఉన్న సంస్కృతిని తీసుకొచ్చి ఈ రోజున ఈ సెల్ ఫోన్లో నిర్లిప్తం చేసేసి పెడుతుంటే ఇది ప్రయోగమా, విషప్రయోగమా అని నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. No, this is not the right way.
సైలెంట్లో పెట్టుకోండి.
మన సిస్టమ్ని మనం పాడు చేసుకుంటున్నాం. మన దేశానికి ఉన్న ఔన్నత్యాన్ని మనం బ్రేక్ చేస్తున్నాం. మన దేశానికి ఉన్న ఆచార సాంప్రదాయాల్ని ఈ సోషల్ మీడియా పగలగొడుతుందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఈ సోషల్ మీడియాని సెన్సార్ చేయవలసిందిగా, సోషల్ మీడియాకి సెన్సార్ అనేది తప్పనిసరిగా ఉంటే అతి అనేది కొంత తగ్గుతుంది. ఎందుకంటే ఈ సోషల్ మీడియా వదలటంలా దేన్ని, చివరికి చిన్న పిల్లలను కూడా వదలకుండా సోషల్ మీడియాలో ట్రోల్ చేసేస్తున్నారు. ఇటీవల just within a week చెన్నైలో ఒక తల్లి బిడ్డని సక్రమంగా చూడట్లేదని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఆ తల్లి చూసి నా బిడ్డను నేను ఎందుకు చూసుకోను ఇష్టం లేకుండా ఇష్టంగా అని చెప్పిన వెంటనే ఆ తల్లి సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది.
యూట్యూబ్ రూల్స్ ప్రకారం అసలు పసిపిల్లలకి సంబంధించిన పోస్టింగ్స్ పెట్టకూడదు. యూట్యూబ్ రూల్స్కి సంబంధించి రెండుసార్లు కానీ ఒకసారి స్ట్రైక్ చేశారంటే తొంభై రోజుల్లోపు వాళ్ళకున్న ఆ యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో ఆ యూట్యూబర్కున్న ఆ మెంబర్షిప్ని శాశ్వతంగా కూడా తొలగించవచ్చు. ఎంతమంది అలా చేస్తున్నారు? ఎంతమంది ఇలా చూస్తూ ఉండిపోతున్నాం? ఇక ఈ సోషల్ మీడియా ప్రపంచాన్ని ఈ విధంగా వెళ్తూ ఉంటే, ఈ సోషల్ మీడియా మనుషుల జీవితాల మీద కరాటేలాగా యుద్ధం చేస్తూ ఉంటే ఎంతకాలం నోరు మూసుకుని ఊరుకుంటాం? ఎంతకాలం సహిస్తూ ఉంటాం? ఎంతకాలం భరిస్తూ ఉంటాం? మన తల్లులు, మన పిల్లలు, మన చెల్లెలు, మన భార్య, మన కుటుంబం, మన సభ్యులు, మన బంధువులు వాళ్ళ పరిస్థితిని చూస్తుంటే ఎక్కడ ఆ చెట్టు దగ్గర చూసినా ఫోనే, ఆ చెట్టు దగ్గర చూస్తే ఏదో సోషల్ మీడియా, ఈ మంచం దగ్గర చూసినా సోషల్ మీడియా, ఎక్కడ చూసినా నిరంతరం social media, social media, social media. దీన్ని ఎలా ఎలా ఈ సమస్యకి పరిష్కారం అంటే only the thing is censor చేయాలి సోషల్ మీడియాని. సోషల్ మీడియాని ఎత్తేయమని నేను చెప్పట్లా, it must be censored. ఈ సెన్సార్ ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వం చేయాలి. కేంద్ర ప్రభుత్వాన్ని సెన్సార్, సోషల్ మీడియాని సెన్సార్ చేయవలసిందిగా మేము మా ఏపీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మేరకు మేము ఒక్కొక్క తీర్మానాన్ని కూడా ఆమోదించి పంపిస్తూ ఉన్నాం. ఫస్ట్ ఈ సోషల్ మీడియాని నియంత్రించాల్సిందిగా నియమ నిబంధనలు పెట్టాలని, సెన్సార్ పెట్టాలని ముందు అందరం ఒక మేము ఏదైతే రెజల్యూషన్ పాస్ చేస్తున్నామో ఆ పాస్ చేసిన రెజల్యూషన్ని ప్రభుత్వంలో ఉన్న సమాచార శాఖ మంత్రి గారికి పర్సనల్గా ఇవ్వటం జరుగుతుంది. అలాగే పార్లమెంట్లో ఉన్న Congress party floor leader, B J P party floor leader, అలాగే తెలుగుదేశం ఫ్లోర్ లీడర్, ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో అందరికీ చేతులెత్తి దండం పెట్టి, అయ్యా ఈ సోషల్ మీడియాకి కత్తెర పెట్టే ఏర్పాటు చేయండి, పార్లమెంటులో బిల్లు పెట్టండి అనే దిశగా మేము వెళ్తూ ఉన్నాం.
నేటి యువత ఈ పాన్ వీడియోస్కి, వీటి సోషల్ మీడియాలో వాటిని ఫాలో అవుతూ చాలా చెడు మార్గంలో పయనిస్తూ ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని అది అరికట్టాలా. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా ఏపీ తరఫున. మేము ముందు ముందు కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవటానికైనా వెనకాడం. ఈ విషయాన్ని మేము మా ఏపీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ కృతజ్ఞతలు.